వాస్తవంగా జాతకానికి సంబంధించి ఇరవై శాతాన్ని మించి వాస్తవం చెప్పలేమని చెప్పారు. ఇప్పుడు మరి ఈ ఈ ఎనభై శాతం అందులో మీకు తెలియదు పూర్తిగా, అంటే ఏ జ్యోతిష్యుడికి తెలిసే అవకాశాలే లేవు. అలాంటప్పుడు ఈ అన్నీ కూడా ఎలా గణాంకాలు ఎలా వేస్తారు?
ప్రతిదీ మనం మూలానికి వెళ్ళాలి. ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు. నాబోటి చా ఛాందసవాదం చేస్తా అంటే ఆ నెప్ట్యూన్ని, ప్లూటోని కూడా తీసుకుంటాం.
ఇంకో రెండు గ్రహాలను కలిపేస్తున్నారు.
అసలు వీటిని గ్రహాలు అన్నవాడు జ్యోతిష్యుడు అవుతాడండి. సూర్యుడి గ్రహమా,
ఎట్లా అవుతాడు అంటే అంటే ఇప్పుడు మనకున్నటువంటి సైన్స్ పరంగా అయితే గ్రహాలుగానే చూస్తున్నాం కదా, మీరు నక్షత్రాలు.
చంద్రుడి గ్రహమా? మేము నక్షత్రాలు చూస్తాం. ఒక వ్యక్తి ఉదయించినటువంటి సమయాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. ఇక్కడ గర్భ ఆదాన ముహూర్తాన్ని తీసుకోవాలా
నెక్స్ట్ క్వశ్చన్ అదే. సరే మీరే చెప్పండి, మొదలుపెట్టారు కదా.
అంటే ఎక్కడ జ్యోతిష్,
జన్మ అంటే బయటకు వచ్చిందా? ఇప్పుడు మీలాంటి ఎవరో ఒక జ్యోతిష్యుడి దగ్గర కూర్చొని మంచి ముహూర్తం చెప్పండి అని చెప్పేసి సిజేరియన్ చేసి కూడా పిల్లల్ని బయటికి తీస్తున్నారు. ఇలాంటప్పుడు పిండం పడినటువంటి క్షణాన్ని తీసుకోవాలా, భూమి మీద పడ్డటువంటి క్షణాన్ని తీసుకోవాలా, మనకు నచ్చిన టైంలో సిజేరియన్ చేసి తీసుకున్నటువంటి దాన్ని తీసుకోవాలా? ఏ ఏది ఏది ప్రామాణికం?
ఇది చాలా లోతైన అంశం అయినప్పటికీ నా స్థాయిలో చెప్పే ప్రయత్నం చేస్తాను. వివాహమైనటువంటి పదహారు రోజుల వరకు గర్భాధాన ముహూర్తం పెట్టక్కర్లేదు. గర్భ ఆదాన ముహూర్తము, దాని గర్భాధానం కాదండి, గర్భాన్ని దానం, గర్భ ఆధాన ముహూర్తము ఒక కాలం.
అదే ఆదానం.
శిరచ్ఛేదన కాలము అంటే మర్మాంగంలో నుంచి మాతృస్థానంలో నుంచి తల బయటికి వచ్చినటువంటి సమయం. మూడవది భూపతన సమయం. ఈ మూడింటి కూడా తప్పే అంటానండి నేను. ఇక్కడ ప్రామాణికంగా గర్భ ఉపనిషత్ ఆధారం ప్రకారం జన్మ గ్రహ రహస్య సారము, బహుశా సోకాల్డ్ జ్యోతిష్యులకి పుస్తకం పేరు కూడా తెలియదు. జన్మ గ్రహ రహస్య సారం ప్రకారం మన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మగపిల్లవాడి యొక్క జన్మ సమయం తొమ్మిది నెలల పది రోజులు, ఆడపిల్ల సమయం పది నెలల పది రోజులు. వీళ్ళు చెప్పినటువంటి సమయం డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అవునా కాదా తీసుకోవడానికి మగపిల్లవాడికి తొమ్మిది నెలల పది రోజులు వెనక్కి వెళ్ళాలి, ఆడపిల్లకి పది నెలల వెనక్కి వెళ్ళాలి.
పది నెలలు పది రోజులు వెళ్ళాలి మీరు చెప్పేది.
అక్కడ క్లారిఫి క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. అక్కడ బై మిస్టేక్ వచ్చింది, ఇంకో క్వశ్చన్ వేస్తాం. ఈ మీ పెళ్ళైన సమయంలో ప్రథమ రజస్వల పెళ్ళికి ముందు అయ్యారా, పెళ్ళి తర్వాత అయ్యారా, అంటే ఫస్ట్ నైట్ అయ్యాక అయ్యారా, దానికి క్యాలిక్యులేషన్ తీసుకుంటాం. అక్కడ క్లారిటీ రాలేదు.
ఇంకొక రహస్య మార్గాన్ని ఎంక్వైరీ చేస్తాం. అంటే ఒక జాతకం తీసుకున్నప్పుడు ఆ డేట్ ఆఫ్ బర్త్ మీద కేవలం ట్వంటీ మినిట్స్ కసరత్తు చేస్తే కానీ the original time బయటికి రాదు. అలా తీసుకున్నటువంటి ప్రిడిక్షన్స్ జాతకాలు సక్సెస్ అవుతాయి. ఆ సమయం చేసుకుంటే అంత ఓపిక ఉందా? అందుకే నా దగ్గర Andhra Pradesh లో జనన మరణాల యొక్క సంఖ్య లిస్టుని ఎప్పుడు నేను గ్యాదర్ చేసుకుంటాను. రైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకుంటాను నేను.
దేనికి?
నాకు పనికి వస్తుంది అది అని అది రహస్యం నేను చెప్పను, పనికి వస్తుంది.
ఎలా? ఓకే.
ఎందుకంటే నా దగ్గర పుట్టుక ప్రాంత రహస్యం, పుట్టుక ప్రాంత రహస్యం. ఈ రోజున భారతదేశంలో ఎంతమంది మగపిల్లలు పుట్టారు, ఎంతమంది ఆడపిల్లలు పుట్టారు, ఎంతమంది మరణించారు, ఎంతమంది అలైంగికంగా పుట్టారు అనేది కూడా తీయచ్చు. అంటే మా కొన్ని కొన్ని డేటా బర్త్లు వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ఇచ్చినప్పుడు నేను అడుగుతా, ఈ ఈ సమయంలో ఇక్కడ ఆడపిల్ల ఎట్ట పుట్టిందండి, ఒకసారి క్లారిఫికేషన్ అడుగుతా నేను. కాదండి చూసుకో, తర్వాత ఒక గంట తర్వాత అవునండి మేము పుట్టిన అక్కడ కాదు ఇంకో చోట. అంటే ఇక్కడ కృత, త్రేత, ద్వాపర, కలియుగాలను జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది పుట్టక ముందే కృతయుగంలోనే గురుడు రాజ్యపాలన చేశాడు. దానికి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి.
అంటే ఈ నాలుగు యుగాలు కాకుండానే ఇంకో యుగం ఉందా?
ఇది మనకు ఎన్నో కలి కలియుగం ఇది. ఇప్పుడు కృతయుగంలో నరసింహస్వామి టెంపుల్ ఉంది.
అంటే మామూలుగా ఇప్పుడు కలియుగం
నారసింహావతారం ఎక్కడిది? నారసింహావతారం ఎక్కడిది? కృతయుగం కదా. మరి కృతయుగానికి కలియుగానికి మధ్య ఎన్ని యుగాలు నడిచాయి? ఈ గుళ్ళను అక్కడ అప్పటి నుంచి ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయంటారా?
గుళ్ళు అన్నీ ఆడున్నాయి.
మరి ఎన్ని నరసింహస్వామి గుళ్ళు ఉన్నాయి అని స్వయంభూ టెంపుల్స్ అని అంటారు కదా, అవునా? కొండగొట్ల మీద నరసింహ ఎందుకుంటాడు? ఇట్లా కృతయుగానికి గురుడు రా మంత్రిగా పనిచేశాడు. మంత్రిగా పనిచేసి కృతయుగాన్ని రవి రాజుగాను గురుడు మంత్రిగా పనిచేసినటువంటి కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిచింది. చివరి అంకంలో మనుషులు ఆ ప్రా ఆయా కాలమాన పరిస్థితిని బట్టి యుగ ప్రభావం మార్పులు వచ్చినప్పుడు కృతయుగం అంతమైంది.
కృత కృతయుగంలో బజార్లు చిమ్మాలంటే బంగారపు చీపుళ్లతో బంగారు రజన్ని నెట్టేసేవాళ్ళు. అన్ని స్వర్ణమయమైన ఇళ్ళే కదా కృతయుగంలో. సూర్యుడు గురుడు ఏ జాతకంలో ఏకస్థానంలో కలిసి ఉంటాయో ఆ జాతకుడు ఉన్నతుడు అవుతున్నాడో లేదా దాని ప్రమాణం తీసుకుందాం. కృతయుగంలో మంత్రి రాజు కాపరం చేసి సుభిక్షమైనటువంటి పరిపాలన చేసినటువంటి కృతయుగ ధర్మాలు ఎవరి జాతకంలో సూర్యుడు గురుడు కలిసి ఉంటారు, రవి గురులు కలిసి ఉంటాడో వాడు ఉత్తమోత్తమైన ధర్మజ్ఞానం కలిగిన వాడు అని దాన్ని మనం ప్రామాణికంగా తీసుకుంటున్నాం కదా. త్రేతాయుగం వచ్చింది. త్రేతాయుగంలో బుధుడు చంద్రుడు రాజ్యపాలన చేశారు. చంద్ర బుధులు కలిసి మూడు పాదాలు అద్భుతంగా బుధుడు నడిపాడు.
బుధ
చంద్రుడి యొక్క మానసికోల్లాసం, రావణాసురుడి ప్రభావం పడి స్త్రీలోలుడై యుగారంభంలో అవస్థపడ్డాడు. ఆ సమయంలో త్రేతాయుగంలో రాముడు పుట్టింది నాలుగో పాదంలో పుట్టాడు. మూడు పాదాలు పబ్లిక్ భరించారు, నాలుగో పాదాలు రాముడు పుట్టాడు. రావణ సంహారం జరిగింది. వేదాలను పరిష్కరించుకొచ్చాడు, ఋషులను కాపాడుకున్నాడు, వానర సైన్యాన్ని కాపాడుకున్నాడు, దైవత్వాన్ని పంచాడు. అదే చంద్రబుధులు ఎవరి జాతకంలో అయితే ఉంటాయో వారు మానసికంగా షఫిల్ అవుతుంటారుగా.
ఓకే.
దాని ఎందుకు తీసుకోకూడదు. కృతయుగం వచ్చేసరికి శుక్రుడు దైవం మీదే ప్రభావం చూపించాడు, ఋషులను పాడు చేశాడు, స్త్రీలోలను చేశాడు, కామవాంఛలకు కారణమయ్యాడు, అన్ని అస్త్రాలకు కారణమయ్యాడు. యుగానికి నాంది పలికారు, యుద్ధానికి నాంది పలికారు. కృతయుగంలో అన్ని పాశుపతాస్త్రాలు మొత్తాన్ని కూడా కృష్ణుడు తొలగించేశాడు. ఒక్క వాక్కు పాశుపతాన్ని మాత్రమే హరించలేకపోయాడు. అది కలియుగానికి వదిలేశాడు.
ఇప్పుడు వాక్కు ప్రభావమే ఉంటుందంటారు.
ఎస్, కలియుగానికి శని, రాహువు, కేతువులు. శని రాజు అయితే రాహుకేతువులు మంత్రులు అయ్యారు. కాబట్టి ఈ కలియుగంలో ఏదైనా సరే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా చెప్పే వాళ్ళకే ఈ రోజున
మీరు చెప్పింది ఇప్పుడు జ్యోతిషులకు కూడా వర్తిస్తుంది కదా మరి.
అందరికి వర్తిస్తుందండి.
ఇప్పుడు జ్యోతిష్యం అంటే
సోకాళ్ళు ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ శని ప్రభావం కలియుగంలో ఎక్కువగా ఉండడం చేత, వారిపై రాహుకేతువుల ప్రభావం ఎక్కువ ఉండడం చేత, వీళ్ళిద్దరి యొక్క ప్రభావం చేత శని కూడా చూస్తా కూర్చున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు. ఆ శని కళ్ళు తెరిచినప్పుడు, కళ్ళు మూస్తేనే ఎలా ఉంది, కళ్ళు తెరిచినప్పుడు కలియుగ ప్రభావం అప్పుడప్పుడు ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి శని ప్రభావం చూపుతుంది. మొన్న కరోనా వచ్చింది కదా, ఈ కరోనా వచ్చిన తర్వాత నేను గోకర్ణ వెళ్ళాను. అక్కడ ఒక ఎనభై ఏళ్ల ముసలాయన ఈ మాస్క్ కట్టుకొని ఉన్నాడు. స్వామీజీ కరోనా అయిపోయింది కదా, మాస్క్ తెలియనంటే నా ఇరవై ఏళ్ల వయసులో కూడా ఇలాగే వచ్చింది, మాస్క్ వేసుకున్నాం, అప్పటి నుంచి ఇప్పుడు మేము దీనే ధరిస్తున్నాం అన్నాడు. అది ఒక నిదర్శనం. రెండోది, బుడమేరు కట్ట తెగింది. ఆ తెగిన కట్ట తెగి అంత ఉధృతి వచ్చినప్పుడు రోజున సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ వెళితే ఆంధ్రపత్రికలో బుడమేరు ముంపు గురైన కొన్ని ప్రాంతాలని సేమ్ అదే డేట్కి వచ్చింది. బాగా గుర్తుపెట్టుకోండి. సెవెంటీ సెవెన్లో మనకు తుఫాన్ వచ్చింది, మళ్ళీ అదే తుఫాన్ రిపీట్ అవుతుంది.
తుఫాను.
కాబట్టి ప్రపంచం తిరగ రాసేటువంటిది కేవలం జల ప్రళయం మాత్రమే. అగ్ని ప్రళయం వల్ల దేశాలు కొట్టుకుపోవు, యుగాలు అంతం కావు. కేవలం జల ప్రళయం మాత్రమే సృష్టిని అంతం చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ శని ప్రభావం, శని కళ్ళు మూసుకుంటేనే ఎలా ఉంది, కళ్ళు తెరిస్తే ఎలా ఉంటుందండి? తండ్రినే ఉపేక్షించడు. కాబట్టి జ్యోతిష్యం అనేటువంటిది చాలా లోతైన మహర్షులు మనకు ఇచ్చినటువంటి ఒక అద్భుత సారం. ఆ సారం ఒక చెరుకు రసం కంటే అమృతమైనటువంటి సం అమృత సంజీవని. కుబేరుడికి కూడా జ్యోతిష్యుడు కావాల్సింది. నేను కుబేరుడు చేయాలన్నా జ్యోతిష్యుడే, నేను రోడ్డు మీద పెట్టాలన్నా జ్యోతిష్యుడే.